Jangareddygudem సూర్య ఫంక్షన్ హాల్ నందు శ్రీ మద్ది ఆంజనేయ మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ మూడవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. నాలుగవ వార్షికోత్సవంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా లక్కీ డ్రా తీశారు. ఖాతాదారులను ఆహ్వానించి వారి సమక్షంలోని లక్కీ డ్రాకు ప్రాధాన్యత ఇచ్చారు. పట్టణంలోని ప్రముఖులచే, ఖాతాదారులచే, డిపాజిట్ దారులచే లక్కీ డ్రా తీయించారు. లక్కీ డ్రాలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. శ్రీ మద్ది ఆంజనేయ మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ వార్షికోత్సవం చేసుకుంటున్న సందర్భంగా విచ్చేసిన అతిథుల నుంచి అభిప్రాయాలు స్వీకరించారు. సంస్థ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు 40 కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినట్లు తెలిపారు. డిపాజిట్స్ పై 6 సంవత్సరాల్లో రెట్టింపు నగదు ఇస్తున్నట్లు ఆడిటర్ బండారు సత్యనారాయణ, దాకరపు కృష్ణ తెలిపారు. నమ్మకమే పునాదిగా తమ సంస్థను ముందుకు తీసుకువెళ్తున్నట్లు ఆ సంస్థ నిర్వాహకులు నరసింహారావు తెలియజేశారు. ఆధ్యాత్మికవేత్త కనపర్తి లక్ష్మీ నరసింహ ధనకుమార్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. కోస్టల్ బ్యాంక్ మేనేజర్ తో పాటు జవాజీ ఉమా వెంకటేష్లు జ్ఞాపికలతో దాకారపు కృష్ణను సత్కరించారు. అదేవిధంగా ఖాతాదారులను, కార్యాలయ సిబ్బందిని సేవలను గుర్తిస్తూ వారిని సైతం సన్మానించారు. సొసైటీలో పెట్టిన పెట్టుబడులు, డిపాజిట్స్ నే చిన్న వ్యాపారులకు పెట్టుబడులు పెట్టి సంస్థ పెట్టిన నగదుకు పూర్తి స్థాయిలో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నట్టు తెలిపారు. తమ సంస్థలో పెట్టిన పెట్టుబడి సొంత అవసరాలకు తీసుకోవడం లేదని ఖాతాదారులకు ఇచ్చే విధంగా రూపకల్పన చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్ని శ్రీనివాసరావు, దూబగుంట్ల బాపిరాజు, ప్రగల్లపాటి కాశీ తదితర వక్తలు ప్రసంగించారు.
నవంబర్లో వచ్చే దేవి నవరాత్రులు సందర్భంగా శ్రీ వాసవి అమ్మవారి గుడికాడికి వచ్చి ఆయన మన ఇందులో వన్ ఆఫ్ the director అయిన గోగుల బాలరాజు గారు ఆయన తీసుకోవడం జరిగిందండి. ఒక గోల్డ్ బిస్కెట్ మీరు ఈ రోజున మార్కెట్లో ఏ రేటు ఉంటే ఆ రేటుకి మీ పేరు ఫిక్స్ చేసి అది లాకర్లో పెడతా ఉన్నది. ఆ రోజున ఆయన చెప్పినప్పుడు 6,20,000 ఎంతోనండి, అప్రాక్సిమేట్గా నాకు జ్ఞాపకం లేదు, 6,20,000 అండి. ఈ రోజు అప్రాక్సిమేట్గా 9 లక్షలు అయిందండి. మరి నిజంగా ఆ రోజున మన దగ్గర రూపాయి లేకపోయినా సరే ఆ బ్యాంకు వారు ఆ సదుపాయం కల్పించారండి. అది ఆ రోజు మనం కన్ఫర్మ్ చేసుకుంటే ఆ 6,30,000కి వాళ్ళ గోల్డ్ బిస్కెట్ ఒకటి వాళ్ళ లాకర్లో పెట్టడం జరిగిందండి.
అసలు ఈ మధ్య ఆంజనేయ హనుమంతుడికి బ్యాంకింగ్కి సంబంధం ఏంటి, ఏ స్ఫూర్తి తీసుకుని మనం ఆయన పేరు పెట్టుకున్నాం అంటే ఒక చిన్న కథ. రాముడు యుద్ధం పూర్తి చేసుకుని సీతాదేవిని తీసుకొచ్చి వచ్చేసిన తర్వాత అయోధ్యలో రాముడి దగ్గర ఉన్నటువంటి మంత్రులు, దాసులు రాముడికి చిన్న కంప్లైంట్ ఇచ్చారు హనుమంతుడి మీద. మన స్కూల్లో కంప్లైంట్, స్వామి ఈ హనుమంతుడు తిండి ఎక్కువ తినేస్తున్నాడు, మన రాజ్యంలో ఉన్నటువంటి ధాన్యం అంతా కూడా చాలా వరకు ఈ హనుమంతుడే తినేస్తున్నాడు, ఆయన్ని కొంచెం తిండి తగ్గించుకోమని మీరు చెప్పాలని చెప్పారు రాముడికి. సరే, రాముడు చిరునవ్వు నవ్వి, సరే అయితే హనుమంతుడికి పంపించేటటువంటి ధాన్యంలో కొంత తగ్గించండి. ఈ మంత్రులు ఇమీడియట్గా హనుమంతుడికి ఇచ్చేటటువంటి ధాన్యాన్ని కొంత తగ్గించి ఇచ్చారు. సరే, హనుమంతుడు కూడా సరే అన్నాడు. ఒక నెల తర్వాత హనుమంతుడికి తగ్గించడం వల్ల రాజ్యంలో ధాన్యం తగల. అంటే ప్రతి నెల మన రిపోర్ట్ల ప్రకారం, ఆడిట్ రిపోర్ట్ లాగా ప్రతి నెల ఎంత ధాన్యం అయితే రాజ్యంలో కన్జ్యూమ్ అవుతుందో హనుమంతుడికి తగ్గించినా కూడా అంతే ధాన్యం అక్కడ ఖర్చు అవుతుంది. అప్పుడు అనుకున్నాడు రాముడు. అంటే రాముడికి ముందే తెలుసు, హనుమంతుడు ఏది కూడా అవసరానికి మించి వినియోగించడం, దాన్నే మనం పొదుపు అంటాం. ఆయనకి ఎంత మేర కావాలో అంతే తీసుకుంటాడు. అలాగే శక్తిని కూడా, అంటే డబ్బుని, ఆయన శక్తిని ఎప్పుడు వాడాలో ఎక్కడ ఉపయోగించాలో అక్కడ మాత్రమే ఉపయోగిస్తాడు. అంటే డబ్బును కూడా ఎక్కడ అవసరమో అక్కడ మాత్రమే మనం ఉపయోగించాలి, ఖర్చు పెట్టాలి. ఆయన చూస్తూ ఉంటాం మనం, అవసరాన్ని బట్టి చిన్నవాడు అవుతాడు, అవసరాన్ని బట్టి ఆకాశం అంతా ఎత్తుకెదుగుతాడు. దాన్ని మనం లఘురూపం అంటాం. లఘురూపం అంటే చిన్నగా అయిపోతాడు. లంకలో సీతాదేవిని చూడడానికి వెళ్ళినప్పుడు లఘురూపం ధరిస్తాడు, చాలా చిన్నగా అయిపోతాడు, ఎవరికి కనపడకూడదు కాబట్టి. అలాగే సముద్రాన్ని దాటాలి అన్నప్పుడు విరాట్ రూపం ధరిస్తాడు, అంటే ఆకాశం అంతా ఎత్తు ఎదిగి ఒక్క గెంతుతో సముద్రాన్ని దాటుతాడు. సో ఆయన స్ఫూర్తితో డిపాజిట్లు తీసుకునేటప్పుడు మేము కూడా చాలా వినయంగా, వినమ్రంగా, భక్తిగా, విశ్వాసంగా ఉంటాం. రికవరీ చేసేటప్పుడు హనుమంతుడిలాగా చాలా ధైర్యంగా, కొంతమంది నవ్వుతున్నారు అంటే అనుభవం ఏంటంటే వాళ్ళకి రికవరీలో తెలుసు కదా మన రికవరీ టీం గురించి. చూడటానికి ఏంటంటే ఈ రోజున ఏదో నీట్గా టక్ చేసుకుని ఐడి కార్డులు చేసుకున్నారు, కానీ మామూలుగా అయితే చాలా రికవరీ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అలా ఉన్నారు కాబట్టి ఈ రోజున మీరందరూ పెట్టినటువంటి డిపాజిట్లు సురక్షంగా ఉన్నాయి. ఆ విధంగా ఆంజనేయ స్వామి గురించి మనం బ్యాంకింగ్ రంగానికి కూడా అనుమానించుకుని
జంగారెడ్డిగూడెంలో తృతీయ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి ఈ బ్యాంకు మనకి బండా సత్యనారాయణ గారికి, అలాగే కృష్ణ గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ బ్యాంకు పెట్టిన 3 సంవత్సరాలు చక్కగా ఎంతో అత్యున్నతంగా మీరందరూ కూడా మనం చేసినటువంటి ఈ డిపాజిట్లు అవనివ్వండి, మనం కట్టినటువంటి డబ్బులన్నింటినీ కూడా వారు ఎలా పెంచాలి, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో ప్రతి వారం కూడా చక్కగా వారందరూ కూడా మీటింగ్ వేసుకొని ప్రతి ఒక్కరికి ఎలా ఇవ్వాలి, దీన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలనే సంకల్పంతో ఈ బ్యాంకుని ముందుకు తీసుకెళ్తూ మనకి అన్ని రకాలుగా మనం కట్టినటువంటి ఈ డబ్బుకి సెక్యూరిటీ ఎలా ఇవ్వాలనేది వారు కూడా చెప్పడం జరిగింది. సత్యనారాయణ గారు కూడా చక్కగా వారు చెప్పడం జరిగింది. ఎవరైనా మీకు డౌట్ ఉన్నట్లయితే డైరెక్ట్గా వచ్చి అడగండి, ఇండైరెక్ట్గా మాట్లాడకండి.